తన తొలి సినిమాకు పది రూపాయల రెమ్యునరేషన్ అందుకున్న ఓ స్టార్ హీరోయిన్ తన నటనతో అనతి కాలంలోనే ఇండస్ట్రీలో టాప్ స్టార్గా ఎదిగారు. వరుస ఆఫర్లు అందుకొని సౌత్ ఇండస్ట్రీలో దూసుకెళ్లారు. ఆ తర్వాత బీ టౌన్లోనూ తానేంటో నిరూపించుకున్నారు. అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర, జితేంద్ర వంటి టాప్ హీరోలతో నటించి అత్యధిక రెమ్యునరేషన్ అందుకునే రేంజ్కు వెళ్ళిపోయారు. అయితే కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో ఆమె తీసుకున్న ఓ నిర్ణయం వల్ల తన పర్సనల్ లైఫ్లో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినప్పటికీ ఆమె వాటిని ఎదుర్కొన్నారు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, తన అందం, అభినయంతో సినీ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన సీనియర్ నటి జయప్రద. పంతొమ్మిది వందల అరవై రెండులో రాజమండ్రిలో జన్మించిన జయప్రద అసలు పేరు లలితా రాణిరావు. స్కూల్లో చదువుతున్న సమయంలో ఆమె చేసిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ని చూసిన ఓ డైరెక్టర్ ఆమెకు ఓ సినిమాలో నటించేందుకు ఆఫర్ ఇచ్చారు. అలా తన పదమూడవ ఏట సినీ తెరంగేట్రం చేశారు. భూమి కోసం అనే సినిమాలో ఆమె అతిథిగా కనిపించారు. ఇందుకోసం ఆమెకు పది రూపాయల పారితోషికం ఇచ్చారు. స్క్రీన్పై కనిపించింది తక్కువ నిడివికే అయినప్పటికీ తన డ్యాన్స్తో జయప్రద అందరినీ ఆకట్టుకున్నారు. దీంతో ఆమెను వరుస ఆఫర్లు వరించాయి. అలా తమిళ డైరెక్టర్ బాలచందర్ తెరకెక్కించిన అంతులేని కథ సినిమాతో అఫీషియల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పలు తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. అలా తన కెరీర్ సాఫీగా సాగుతున్న సమయంలో ఆమె శ్రీకాంత్ నహతా అనే నిర్మాతను వివాహం చేసుకున్నారు. అయితే అప్పటికే శ్రీకాంత్కి చంద్ర అనే మహిళతో వివాహం జరిగి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఆయన జయప్రదను వివాహం చేసుకునే సమయానికి తన మొదటి భార్యకు విడాకులు కూడా ఇవ్వలేదు. దీంతో జయప్రద, శ్రీకాంత్ వివాహం కాస్త వివాదాస్పదంగా మారింది. మరోవైపు శ్రీకాంత్ తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వడానికి అంగీకరించలేదు. దీంతో ఆఖరికి జయప్రదకు నిరాశే మిగిలింది. అయితే కొంతకాలం తర్వాత ఆమె శ్రీకాంత్కు విడాకులు ఇచ్చారు. ఆ తర్వాత సినిమాలకు నెమ్మదిగా దూరమయ్యారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టారు.